Hello everyone, welcome to RFocus Media. C M Revanth Reddy గారిని బయటనే కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు ఎదుర్కొనే సత్తా కానీ దమ్ము కానీ బీఆర్ఎస్ నాయకులకు లేదనే చెప్పాలి. ఎందుకు, ఏ విషయంలో అంటే అంటే బీఆర్ఎస్ నాయకులను తక్కువ చేస్తలేను, రేవంత్ రెడ్డి గారిని ఎక్కువ చేస్తలేను. వాస్తవాలు కనుక మాట్లాడుకుంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటకి ఆయన సమాధానం ఎట్లుంటుందంటే ఇంకా అవతలలో నోరు లేపి అది చెప్పనే కూడా లేదు. అంటే ఇంకా ఏదో ఒక కౌంటర్ ఇవ్వాలన్నట్టు ఇచ్చుకోమే తప్ప రేవంత్ రెడ్డి గారు మాట్లాడినట్టు సబ్జెక్ట్ మాట్లాడే కేపబిలిటీ మాత్రం ప్రజెంట్ ఇప్పుడున్న వాళ్ళలో ఎవరిలో లే ఎవరికీ లేదు. ఈరోజు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ కల్వకుంట్ల కుటుంబం కాదు, కలవకుండా ఉండే కుటుంబం ఇది, కలవనీయకుండా చేసే కుటుంబం ఇది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు షాకింగ్ కామెంట్స్ అయితే చేసారు బీఆర్ఎస్ నాయకుల మీద, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద. ఈ మాటలు ఇవైతే వాళ్ళకి వర్తిస్తాయి. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో ఒక్కసారి ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నా, ఒక్కసారి చూడురి.
అదే కల్వకుంట్ల కాదు అధ్యక్ష, కల్వకుండా ఉంచడం అన్నమాట. ఎవ్వరు కల్వకుండా ఉండాలి. బీసీలు ఓసీలు కలవద్దు, ఎస్సీలు ఎస్టీలు కలవద్దు, మైనారిటీలు హిందువులు కలవద్దు. అది కల్వకుంట చూసే కుటుంబం అధ్యక్ష, అది కల్వకుంట్ల కుటుంబం కాదు.
చూసారు కదా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు అంటే, రేవంత్ రెడ్డి గారు ఒక్క ఈ విషయంలోనే కాదు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టూ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాట్లాడికి మాట్లాడికి ఎవరికైనా సమాధానం చెప్పాలంటే కూడా సమాధానం కూడా ఉండకపోతుండే. ఆయన ప్రశ్నించే విధానం, ప్రశ్నించే తత్వం రేవంత్ రెడ్డి గారికి అది కేవలం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికే సొంతం. అది రేవంత్ రెడ్డి గారి లాగా మాట్లాడే డేర్ కానీ దమ్ము కానీ సబ్జెక్ట్ టు సబ్జెక్ట్, ఎక్కడ దొంగ తిరుగుడు ఉండదు. లేనిపోని మాటలతో మాట్లాడి డైవర్షన్ చేసే క్లారిటీ, డైవర్షన్ చేసే రాజకీయాలు ఉన్నాయి. Face to face, content to content, point to point అది మాట్లాడంటే ఒక రేవంత్ రెడ్డి గారికే సాధ్యం. ఇంకా తెలంగాణ రాష్ట్రాల రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా ఆ కేపబిలిటీ కానీ ఆ దమ్ము కానీ లేదు. ఎంతోమంది ఎన్నో మాటలు మాట్లాడుతారు, ప్రసంగాలు ఇస్తారు, ఓకే, దాని గురించి ఎవరు గొప్పతనం వాళ్ళదే, ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఒక గొప్పతనం ఉంటుంది. బట్ ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి గారిని కొట్టేటోళ్ళు లేనే లేరు. సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం ఉన్నా సరే, ఎమ్మెల్యే ఉన్నా సరే కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఆయన ప్రశ్నించే విధానం చూస్తే అవతల వాళ్ళకి ఎవరికైనా సరే కూడా మాట మాట రాకుండా నోరు పడిపోవాల్సిందే. వాళ్ళు ఇంకా కౌంటర్ ఏదో ఒకటి ఇవ్వకపోతే బయట చూసిన వాళ్ళకి మన ఇజ్జత్ పోతుందనో లేకపోతే మన పేరు కర మన పేరు తగ్గుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారికి సమాధానం వేయడం తప్ప face to face, subject to subject Revanth Revanth Reddy గారితో మాట్లాడాలంటే అది ఎవరితో గానే కాదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చిందని చెప్పంటే ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు ఏదైతే బిల్లు ఉందో అది ఆమోదం ఆమోదానికి మనందరం కలిసి కొట్లాడి పీఎం దగ్గరికి, గవర్నర్ దగ్గరికి అందరం కలిసి పోయి కొట్లాడదాం, తెలంగాణ ప్రజలకి ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు డిక్లరేషన్ చేద్దాం, మనం బిల్లుని ఇక్కడ పాస్ చేద్దాం అసెంబ్లీలో, అసెంబ్లీలో బిల్లుని పాస్ చేసి నెక్స్ట్ మనం ఎవరితో కొట్లాడాలి అందరితో కొట్లాడదామని చెప్పంటే దానికి ఎవరు సపోర్ట్ చేస్తలేరు, సపోర్ట్ చేస్తలేరు బీఆర్ఎస్ పార్టీ నుంచి.
రేవంత్ రెడ్డి గారి ఆవేదన అది. రేవంత్ రెడ్డి గారు కావాలని చెప్పో లేకపోతే వాళ్ళని తక్కువ చేయాలనో రేవంత్ రెడ్డి గారు అట్లేం మాట్లాడలేరు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే ఈ బీసీ సంఘాలన్నీ కలవద్దు, బీసీలు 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 బీసీలకి ఎస్సీలు ఎస్టీలు సపోర్ట్ చేయొద్దు. అంటే ఈ ఏవైతే వర్గీకరణ ఉందో, కుల వర్గీకరణ ఏదైతే ఉందో, ఒకరికొకరు కొట్లాడుకో ఒకరికొకరు ఎప్పుడు కొట్లాడుకుంటూనే ఉండాలి కులాల మధ్య అన్న దాన్ని అట్లా కాకుండా ఫార్టీ టూ పర్సెంట్ కనుక రిజర్వేషన్ కనుక వీళ్ళందరికీ ఇస్తే వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకొని బాగుపడతారు బడుగు బలుగు బలహీన వర్గాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పి మరీ రిక్వెస్ట్ చేస్తున్నా సరే కూడా అక్కడ నుంచి ఎటువంటి స్పందన రాకపోయేసరికి రేవంత్ రెడ్డి గారు ఇట్లా మాట్లాడడం జరిగింది. నిజంగా రేవంత్ రెడ్డి గారు one and half year two years అవుతుంది రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యి. ఈ ఈ టూ అండ్ టూ ఇయర్స్ ఏదో one and half year two years ఏదైతే ఉందో ఈ పీరియడ్ మొత్తం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ కోసమే ఆలోచించారు తప్ప, తెలంగాణ ప్రజల కోసం ఆలోచించారు తప్ప వేరే ఆలోచన కానీ వేరే డైవర్షన్ పాలసీ కానీ ఏం చేయలేరు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఒక సినిమా ఇండస్ట్రీ విషయంలో కావచ్చు, తప్పు చేసిన ఎవరైనా సరే కూడా తప్పు చేసిన ఎవరైనా సరే కూడా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి దృష్టి నుంచి కానీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన దగ్గర నుంచి తప్పించుకోలేరు. ఇంత స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఇంత కమిట్మెంట్గా పనిచేస్తున్న ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలకు ఉండడం నిజంగా ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితిలో తెలంగాణకి చాలా అవసరం. మనందరికీ తెలుసు పరిస్థితులు ఎంతమంది ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి మనందరికీ తెలుసు. వాన పడితే పరిస్థితి ఎట్లుంది. హైడ్రా అని చెప్పి హైడ్రాని తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి గారు. హైడ్రాని తీసుకొచ్చి హైడ్రా వల్ల ఇప్పుడు ఎంత ఉపయోగం అవుతుందో అది హైడ్రా నుంచి బెనిఫిట్ పొందిన వాళ్ళకి తెలుసు. అది చాలామంది హైడ్రాని బదనాం చేద్దామని ఎన్ని విధాలు ట్రై చేయాలో అన్ని విధాలుగా ట్రై చేశారు. బట్ అది ఒకరోజు కాకుండా ఒకరోజు అనేది నిజం అనేది బయటకు వస్తుంది ఏదో ఒక రోజు. మెయిన్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాలలో కేసీఆర్ గారు అసెంబ్లీకి రాకపోవడం అంటే రేవంత్ రెడ్డి గారు ఏ అడుగుతారనో ఇదా, లేకపోతే ఎమ్మెల్యేగా కే కేసీఆర్ గారికి ప్రతిపక్ష నేతగా రావడం ఇష్టం లేదా, కారణం ఏందో తెలియదు. కానీ కేసీఆర్ గారు మాత్రం ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తున్నా సరే కూడా కేసీఆర్ గారు అసెంబ్లీకి రావడం లేదు. ఇంతకుముందు కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తారు, ప్రశ్నిస్తారని చెప్పి అన్నారు. ఆ రోజు వచ్చిర్రు, వచ్చి ఏదో మాట్లాడి వెళ్ళిపోయారు తప్ప ఆ రోజు కూడా కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని కాన్ఫిడెంట్గా ఎదుర్కొనే ధైర్యం అయితే, అంటే ఆ ముఖంలో ఏదైతే ఇది ఉంటుందో అది కనిపించలే కేసీఆర్ గారికి. రేవంత్ రెడ్డి గారికి ఫేస్ టు ఫేస్ పోరాడే తత్వం మాత్రం కేసీఆర్ గారు కనిపించలేదు. కేసీఆర్ గారు మరి ఎందుకు ఇట్లా ఆలోచన చేస్తారు అనేది అర్థమవుతలేదు. ఖచ్చితంగా కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని ఎదిరించాలి. తప్పు ఇప్పుడు నాయకులు అన్న తర్వాత ఒకరినొకరు ఎదిరించుకొని ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నా కదా, మనకేమన్నా ప్రజలకు మేలు జరిగేది. రేవంత్ రెడ్డి గారు డామినేషన్ చేయాలని ఏం లేదు, ముఖ్యమంత్రి అనేది మాత్రం డామినేషన్ చేయాలని ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి మైక్ అవకాశం ఇస్తారు, ప్రతి ఒక్కరు మాట్లాడాలని చెప్పి కోరుతున్నారు. గంగుల కమలా కమలాకర్ గారి గురించి మాట్లాడారు నిన్న అసెంబ్లీలో. సో ప్రతి ఒక్కరికి మైక్, కేటీఆర్ గారికి మైక్ ఇస్తారు, హరీష్ రావు గారికి మైక్ ఇస్తారు. హరి హరీష్ రావు గారు ఆ హరీష్ రావు గారు ఒక్కొక్కసారి సబ్జెక్ట్ లేకుండా కూడా మాట్లాడుతారు. ఈ రోజు ఈ మధ్య హరీష్ రావు గారికి ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఎంత మంచి పేరు ఉండేనో ఇప్పుడు అంత పేరు తగ్గిపోతుంది హరీష్ రావు గారికి. అధికారం ఉన్నప్పుడు ఎవరికన్నా సరే కూడా ఆటోమేటిక్గా పేరు సపోర్టు అవన్నీ ఉంటాయి. అధికారం ఉన్నారు కాబట్టి. అధికారం లేనప్పుడు ఉండేటోడే నిజమైన లీడర్. అది రేవంత్ రెడ్డి గారికి అధికారంతో సంబంధం లేకుండా రేవంత్ రెడ్డి గారికి ఆ క్రేజు, ఆ ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఈరోజు ఆయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా పనిచేస్తారు. తెలంగాణ ప్రజల మనసే కాకుండా చాలా రాష్ట్రాలలో రేవంత్ రెడ్డి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఇప్పుడు చాలామందికి తెలియదు. అంటే రేవంత్ ఇప్పుడు ఓర్వని వాళ్ళని చూస్తే ఓర్వలంటే అనిపిస్తుంది ఎవరికైనా సరే కూడా. ఇప్పుడు నాకు ఒక మనిషి నచ్చలేడు అనుకో, ఆయన మంచి చేస్తున్నా నాకు చెడుగానే కనిపిస్తుంది, నాకు మంచిగా అనిపించదు. ఎందుకంటే ఆ మనిషి అంటేనే నాకు నా ఫస్ట్ నచ్చదు. అట్లా రేవంత్ రెడ్డి గారు అంటే నచ్చని వాళ్ళకి నేను ఏం చెప్పలేను దానికి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చేసింది కరెక్ట్ అని మీకేం మీ మీద రుద్దేటట్టు అయితే ఏం చేయ. బట్ రేవంత్ రెడ్డి గారు ఆలోచన విధానం ఇప్పటికైనా సరే కూడా అర్థం చేసుకోమని చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారు ఏదో మీటింగ్ వచ్చింది కదా మాట్లాడేసినాం కదా అయిపోయింది కదా అని కాదు. ఆయన మాట్లాడనీకి ముందునే వంద సార్లు ఆలోచిస్తారు, మాట్లాడినా కాదు. చాలామంది మాట్లాడినాక అరే తొందరపడి మాట మాట్లాడి మాట్లాడేసిన ఇలా ఎట్లా మరి దానికి అవుతుందా కదా అన్నట్టు చాలామంది అప్పుడు ఆలోచిస్తారు. రేవంత్ రెడ్డి గారు అట్లా కాదు, ఆయన మాట్లాడేటప్పుడే చాలా క్లియర్ క్లారిటీగా మాట్లాడతారు. అన్నీ అన్నీ తీసుకొని మాట్లాడి రేవంత్ రెడ్డి గారి తర్వాత ప్రెస్ ముందుకు వస్తారు, లేకపోతే అసెంబ్లీలో కావచ్చు, ఏనన్నా సరే కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడినా సరే కూడా చాలా క్లియర్ క్లారిటీగా వచ్చిన తర్వాతనే మాట్లాడతారు. ఆ ధైర్యం, ఆ క్లారిటీ రేవంత్ రెడ్డి గారు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఇంకెవరికీ లేదు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణకి రేవంత్ రెడ్డి గారి చరిష్మానే. నేషనల్ మీడియా కావచ్చు, మన స్టేట్ మీడియా కావచ్చు, ఏ మీడియాకి పోయినా సరే కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడి మాట్లాడి చూస్తుంటే ఎంత జెన్యున్ ఉంటాయి, అంత జెన్యున్గా వేరే ఏ లీడర్ ఏదైనా మాట్లాడి చూసినారు. గప్పాలు కొట్టుకో గప్పాలు కొట్టుకుంటారు జరంత కాగానే పది మంది ఏమన్నా కానీ నీ ఇష్టం ఉన్నట్టు గప్పాలు కొట్టేటోళ్ళు చూసినాం తప్ప రేవంత్ రెడ్డి గారి సబ్జెక్టు సబ్జెక్ట్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడే దమ్ము ధైర్యం నాకు తెలిసి నేను ఏ లీడర్ని చూడలే ఇప్పటిదాకైతే. నేను చాలామంది లీడర్ను నేషనల్ మీడియాలో ఇంటర్వ్యూలు చేసినా, మన లోకల్ మీడియాలో, మన స్టేట్ మీడియాలో ఇంటర్వ్యూలు చేసినా కానీ రేవంత్ రెడ్డి గారి లాగా ప్రెస్ మీట్ కావచ్చు, నేషనల్ మీడియా ముందు కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఏడనన్నా సరే కూడా రేవంత్ రెడ్డి గారి లాగా మాట్లాడే దమ్ము ధైర్యం ఉన్న లీడర్ అయితే మాత్రం చాలా రేరుగా ఉన్నారు తెలంగాణలో. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దానిలో అయితే మాత్రం రేవంత్ రెడ్డి గారి చరిష్మా తెలంగాణకి ప్లస్ కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ ప్రజలకి అందరికీ రేవంత్ రెడ్డి గారి చరిష్మానే ఒక ఒక ఇన్నోవేటివ్ లాగా అయితే కనిపిస్తుంది. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఇంతే ధైర్యంగా, ఇంతే ముక్కుసూటితనంతోనే పోయి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా కాకుండా ప్రజల సంక్షేమాన్ని, ఇంకా జరగాల్సిన అభివృద్ధి కార్యకలాపం ఎన్నో తొందరగా చేయాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. వీడియోగా నచ్చితే మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.